హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ ఎక్సెల్ సూపర్ అండి. ఇది XL 100 అంటే డెడ్ అయిపోయింది. కొత్త బండి కాకపోతే వైరింగ్ అనేది మొత్తం డెడ్ అయిపోయింది. ఈ డెడ్ అయిపోయిన వైరింగ్కి ఇప్పుడు కొత్త వైరింగ్ అనేది ఎక్కిస్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ ఉన్న మొత్తం సాకెట్స్ అన్నీ కంప్లీట్ పూర్తి చేసాము. ఇవాళ ఫ్యూయల్ ఇంజెక్టర్ కనెక్షన్ కూడా ఇచ్చేసాము అనమాట. పవర్ క్యాల్ ఇంజెక్షన్ కూడా కనెక్టివిటీ చేసేసాము. ECM వైర్లు కూడా కనెక్ట్ చేసేసాము. ఇది హెడ్ లైట్ అసెంబ్లీ మొత్తం కంప్లీట్గా కనెక్షన్ చేస్తున్నారు మా చాన్బాయ్ గారు. ఇండికేటర్ కేబుల్స్ మరియు హెడ్ లైట్ కనెక్షన్ కంప్లీట్గా దీనికి అసెంబుల్ చేస్తున్నారు. ఇండికేటర్ చాలు, వైరింగ్ ఇండికేటర్లు కంప్లీట్ అయిపోయింది. ఇది ECM అనమాట, ఇంజన్ కంట్రోల్ మోడల్ అనమాట. అంటే BCM అంటే బాడీ కంట్రోల్ మోడల్, ECM అంటే ఇంజన్ కంట్రోల్ మోడల్ అనమాట. అంటే ఇది BS6కి ఈ కాయిల్స్ అనేది వస్తుంటాయి ఫ్రెండ్స్. దీనికి కర్త క్రియ మొత్తం మన చాన్బాయ్ అనమాట. ఇదిగోండి ఇక్కడ తీసుకొచ్చున్నారు కదా, ఇదే మొత్తం దీంట్లో ఉంటుంది స్కానర్. దీంతోనే ఆయన మొత్తం స్కాన్ చేసి పెట్టుకుంటారు అనమాట. ఇగో ఇక్కడ పల్సర్ ఇది కూడా ఉంది, దీన్ని కూడా స్కాన్ చేయాలి, అది కూడా వచ్చింది. బ్యాక్ కనెక్షన్స్ పెడుతున్నారు ఫ్రెండ్స్. ఇది indicator, tail light and brake లైట్కి వస్తుంది అనమాట. ఆల్రెడీ దీనికి ఇండికేటర్ స్టార్ట్స్ అయిపోయినాయి అనమాట. స్టార్ట్ కరో. బండి వైరింగ్ చేసిన తర్వాత ప్రాబ్లం ఏమవుతుంది అంటే ఫ్రెండ్స్, చాలామంది ఏమనుకుంటారు అంటే బండి స్టార్ట్ అయిపోతుంది కదా అనుకుంటారు. కాకపోతే బండి అనేది స్టార్ట్ కాదు, ఇట్లా ఆఫ్ అయిపోతూ ఉంటుంది అనమాట. స్టార్ట్ చేయండి ఇంకోసారి. ఇట్లా ఆఫ్ అయిపోతూ ఉంటుంది. చాలామంది మెకానిక్ ఏమనుకుంటారంటే వైరింగ్ పోయింది కదా, కొత్త వైరింగ్ వేసేస్తుంటే బండి స్టార్ట్ అయిపోతుంది అనుకుంటారు. కాకపోతే బండి అనేది ఇట్లా ఆఫ్ అయిపోతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు స్కానర్ తీసి స్కాన్ చేసి మొత్తం చేస్తారనమాట. ఇదే దీని పేరు అనేది OPT tool అనేది. ఈ OPT tool అనేది ఎలా వర్క్ చేస్తుంది అనేది మీకు ఈ వీడియో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. OPT టూల్లో మనకు రకరకాల వెహికల్స్కి అడాప్టర్స్ ఉంటాయి అన్నమాట. ఆల్ వెహికల్స్ ఉంటాయి. అంటే హోండా యాక్టివా, యూనికార్న్, మన షైన్, మిగతా వగేరా ఎన్ని వెహికల్స్ బ్రాండ్స్ ఉన్నాయో అన్ని వెహికల్స్కి ఇక్కడ స్కానింగ్ అనేది ఉంటుంది. దీనికి ఇక్కడ కనెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ డిస్ప్లే ఉంటుంది. డిస్ప్లే ప్రకారంగా దానికి స్కాన్ చేసుకొని దాంట్లో ఉన్న ప్రాబ్లం అనేది కంప్లీట్గా అప్డేట్ చేస్తే ఇది మళ్ళీ మనకి స్టార్టింగ్ అనేది అయిపోతుంది అనమాట.
స్కూటర్ మామ.
ఈ OP2 tool price ఎంత ఉంటుంది అనేది నేను డిస్క్రిప్షన్లో మీకు ఇచ్చేస్తాను ఫ్రెండ్స్ లింకు. అక్కడ నుంచి మీరు బై చేసుకోవచ్చు, తెప్పించుకోవచ్చు. బండి స్టార్ట్ చేసిన తర్వాత OP2 టూల్తోని మనకు ఇట్లా 15 సెకండ్స్ మీకు టైం ఇస్తారు. అంటే 15 సెకండ్స్ టైం ఇచ్చిన తర్వాత దానికి కంప్లీట్గా స్కాన్ చేసుకోవచ్చు. కాకపోతే బండి స్టార్ట్లో పెట్టాలన్నమాట. ఎంత రేస్ పెట్టుకుంటే మనకు అంత మంచిగా అవుతుంది.
బ్యాటరీ ఛార్జింగ్ వర్క్
బ్యాటరీ ఛార్జింగ్ work అవుతుంది చూడండి. ఇంకోటి మొత్తం కంప్లీట్గా స్కాన్ అవుతుంది. ఇక్కడ టైమింగ్ ఉంది కదా, ఆ టైమింగ్ అయిపోయిన తర్వాత అది ఆటోమేటిక్గా అనేది స్కాన్ అయిపోతుంది అనమాట. TVS XL 100 genuine part friends. ఇది మనకు వైరింగ్ కిట్ అనమాట. వైరింగ్ కిట్ జెన్యూన్ అనమాట ఇది. దీని ప్రైస్ వచ్చేసి మనకు 3,344 రూపాయలు ఫ్రెండ్స్. ఇది ఒరిజినల్ కాబట్టి దీనికి ఈ ప్రైస్ ఉంటుందన్నమాట. స్కానింగ్ ఓపీటీ టూల్ చేసిన తర్వాత మనకు మీకు ఇండికేటర్స్ అనేది ఇలా పనిచేస్తాయి ఫ్రెండ్స్. ఇది ఒకవేళ ఏమైనా ప్రాబ్లం ఉంటే ఇది బ్లింకింగ్ అనేది అవుతూ ఉంటుంది మీకు, ఇట్లా బ్లింకింగ్ అయ్యేది అనమాట. ఇప్పుడు బ్లింక్ అవ్వదు. ఇంకోటి ఈ లైట్ అనేది ఉంది కదా, ఈ లైట్ అనేది స్టార్ట్ కాగానే వెళ్ళిపోతుంది అనమాట. ఇది చూడండి ఫ్రెండ్, హెడ్ లైట్ మరియు ఇండికేటర్లు కూడా వస్తున్నాయి అనమాట. అంటే కంప్లీట్గా అయిపోయింది ఇప్పుడు. లెఫ్ట్ సైడ్ ఇండికేటర్లు కూడా వస్తున్నాయి, బ్యాక్ లైట్ ఇండికేటర్లు కూడా కంప్లీట్గా వస్తున్నాయి, టెయిల్ లైట్ కూడా కంప్లీట్గా వస్తుంది. బండిలో ఎలాంటి ప్రాబ్లం ఇప్పుడు లేదు. బండి మొత్తం కంప్లీట్గా ఓకే అయిపోయింది. ట్రాల్కు తీసుకెళ్తున్నాడు అన్న. కైసా చాన్ భాయ్?
జబర్దస్త్.
ఓకే రైట్, కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.